వాగత్ విసం వాగత్ ప్రతిపత్త జగతపితర వందే పార్వతీ పరమేశ్వర సరాచువరసమారంభా శరాచార్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురంపరా ఆదిత్యా సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యరాహవే కేదవే నమ శృంగేరు జగత్గరు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారం తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యా సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యరాహవే కేతవేనమ శృంగేరి చిల పూర్తి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతి నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారో తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాష్ట్ర వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కేతుగ్రహం సారీ నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం రాశిలోని కేతువు సప్తమందు రాహువు అలాగే షష్టమందు శని వక్రీ వక్రత్యాగము స్థానం ముందు గురువు వక్రీకరించి ఉండడం లాభస్థానం ముందు కుజుడు అలాగే తృతీయ స్థానం ముందు రవి బుధ మరియు చతుర్స్థానంలో శుక్రుడు దర్శి చూసినట్లయితే గ్రహ గతులు అనుకూలంగా ఉన్నాయి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది గతి వేరు సంచారం లేదు ఎందుకంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరం అవుతున్నాయి ఒక్క గురుబలం తప్ప అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీరు ఏదైతే ప్రణాళిక పెట్టుకుంటారో ఆ ప్రణాళికని మీరు ముందరకు వేసే ప్రయత్నం చేయండి ఆ అద్భుతమైనటువంటి సమయం ఈ యొక్క కన్యా రాశి వారికి గోచరంగా అవుతుంది అనుకూలంగా ఉండే సమయాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్న పదిహేను రోజుల్లో తొమ్మిది రోజుల పాటు మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయము మరియు తృతీయముందు రవి చతుర్థ శుక్రుడు షష్టమందు శని వక్రీకరించి ఉండడం ఆ శని వక్రత్యాగం చేయడం లాభస్థానం వంద కుజుడు స్తంభించి జనవరి ఇరవై ఐదో వరకు కూడా ఉండడం ఈ కారణం చేత గోల్డెన్ టైం అనేటువంటిది కన్యా రాశి వారికి ప్రారంభమైంది కాబట్టి ఇక ఆస్యం చేయకుండా మీ మీ ప్రణాళికలు ఏదైతే పెండింగ్లో ఉండి చేసుకోవాలని అనుకుంటారో ఆ పనులకి శ్రీకారం చుట్టండి మీరు ఏదైతే కొత్త పనులు స్వీకారం చూపుతారో ఇది అనుకూలమైనటువంటి సమయము మంచి యోగ స్థానంలో ఉంటారని చెప్పొచ్చు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నూతన ప్రాజెక్టులు రావడం తద్వారా ప్రాజెక్టులు అన్ని కూడాను మీకు భవిష్యత్తులో లాభదాయకంగా ఉండడం ఏజెన్సీ కూడాను మీరు అనుకున్నదే తడువుగా మీ యొక్క మాటకి కట్టుబడి అన్ని కూడాను అన్ని కూడాను సేల్ అవ్వడం అనేది జరుగుతుంది ముఖ్యంగా రైతులు ఏదైతే పంట వేస్తాలో దిగుబడి వచ్చే సమయానికి మీకు అధిక లాభాలు కలుగుతాయి ఇక ముఖ్యంగా ఉద్యోగ నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది ప్రమోషన్లు ఉంటాయి బదిలీల కోసం చేసే ప్రయత్నాలు మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయి ఇక అన్నిటికంటే వివాహం కాని యువతి యువకులకి చక్కగా వివాహ సంబంధాలు అవుతున్నాయి ఇక మీరు ఇప్పటి వరకు ఎవరిని చూసి భయపడి ఉన్నారో వారే మీకు తరలించుతారు అలాగే శత్రుని జయము కలుగుతుంది ఈ మాటకి తిరుగు ఉండదు ఇన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు ఎక్కడో ఒక చోట అదే గురువు గురువు స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీక నుంచి ప్రభావం చేత అకాల భోజనం చేసే అవకాశము అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండడము అలాగే ఇంకా చెప్పాలి అంటే దైవాగ్రహం లేకపోవడం వలన సమస్యలు అవుతాయి సమస్యలు అవుతాయి కానీ అవి ఆలస్యంగా పూర్తవుతాయి కాబట్టి ఒకంత పనుల వల్లనే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏ ఏ వ్యాపారస్తులు ఇబ్బందులు పడతారంటే ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులు అనగా హోటల్ రెస్టారెంట్ బిజినెస్లో కేఎఫ్ఎంసీజే రంగంలో ఉన్నవాళ్ళు అలాగే ముఖ్యంగా విద్యాలయ అనగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కలిగే వాళ్ళు జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బంగారు వ్యాపారస్తులు వీళ్ళకి చాలా మనకు సమస్యాత్మకంగా ఉంటుంది అనుకున్న పనులు పూర్తి కావు అంతే తప్ప మిగతా అన్ని రంగాల్లో ఉన్నవారికి వారికి మంచి జరుగుతుంది లాలకులకి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి మైనింగ్ వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి మీకు గోల్డ్ మైండ్ సెట్ దొరుకుతాయని చెప్పవచ్చు ఇక చెప్పాలంటే కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలం ఉన్న ఒక గురుగ్రహ అనుగ్రహంగా లేకపోవడం వలన కొన్ని సమస్యలు అనేటువంటి కాబట్టి దైవానుగ్రహాన్ని పంచే ప్రయత్నం చేయండి ఎట్టి దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో జాతక రీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతానం అనారోగ్య సమస్యలని వారికి మరియు వృషభ కర్కాటక సింహతులమకాల రాశులు జన్మించిన వారికి శని దోష నవంబర్ పదిహేనవ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈశ్వరుడు త్రిపురానికి సంబంధించిన క్షేత్రం త్రిపురాంతకం అట్టి త్రిపురాంతకంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు పదిహేడు పదిహేను వందల లోకాలకి చేయించడం జరుగుతుంది అలాగే తండ్రి వైపు ఆరు తరాలు తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మార్ణాలు కనుక ఉన్నట్లయితే వారిని పితృదోషం అంటారు ఎట్టి పితృదోషం అనగా రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ నదిలో భాగ్యనిపోవడం ఇంట్లోంచి వెళ్ళిపోవడం లివర్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిర్ క్యాన్సర్తో చనిపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృదోషాలు వీటి వలన కుటుంబంలో ప్రశాంతత ఉండదు ఎదుగుదల అంతకంటే ఉండదు పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం సంతానం కలగకపోవడం లేదా అనుకున్నది సాధించలేకపోవడం అనేటువంటి జరుగుతుంది ఈ యొక్క పితృదోష నివారణార్థమే ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణంలో ఆ పీఠి మాధ్వర్యంలో పితృదోష్ణి నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వీటి వివరాల కోసం కార్యక్రమాలను కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ యొక్క కన్యా రాశి వారికి ఆదాయము ఖర్చులకు ఏ విధంగా ఉంటాయి ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకున్నాం పదహారు పదిహేడు తారీఖుల్లో సంతానంతో విభేదాలు కానీ సంతానం సమస్యలు ఖర్చులు కానీ పెరుగుతాయి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి అలాగే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెరిగిడ్గా వస్తున్నటువంటి వారసత్వాలకి సంబంధించినటువంటి సంబంధించినటువంటి లీగల్ అన్ని కూడాను మీకు కొంత సానుకూలంగా మారతాయని చెప్పవచ్చు ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం అలాగే అధికారులకి అధికారులకు అనుగ్రహంతో ఉద్యోగస్తులకి ప్రమోషన్లు జరగడం కోరుకున్న చోట బదిలీలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు జరుగుతాయి ఇక ఇరవై మూడు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అనుకూలంగా ఉండే సమయంలో చెప్పవచ్చు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి మానసిక ప్రశాంతత లోపిస్తుంది అనిపిస్తుంది ఏ పని ఎందుకు చేస్తున్నామో పరిస్థితి ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో లో గోచరం అవుతుంది ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో పెయింటింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు విందులో వినోదాలు కుటుంబ సభ్యులు నిధులతో పాల్పంచుకుంటారు ఒక బాధ్యత తీర్చుకున్నామనే సంతోషంతో ఈ మూడు రోజులు కడతా చెప్పవచ్చు ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో కుటుంబంలో వ్యక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది సమస్యలు అధికంగా ఉంటాయి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కంటికి పంటికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు ఇంకా ముప్పై ఏళ్ళు ఆయుర చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు రాని బాకీలు కూడా వసూలవుతాయి ఇవన్నీ యొక్క కన్యా రాశి వారికి గోచార రీత్యా వస్తున్నటువంటి ఫలితాలు మీ యొక్క దీనికి విభిన్నంగా ఇంకా సమస్యలు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీరు జన్మించిన సమయానికి ఉన్నటువంటి జన్మ కుండలి రీత్యా ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం దగ్గరలోని మంచి ఉపాసన పరలైనటువంటి జ్యోతిషులు కనుక సంప్రదించినట్లయితే వారి సలహాల సూచనలు పాటించి మెరుగైన ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారు ప్రతిరోజు దత్తాష్టకము అలాగే ప్రతిరోజు శివాలయ సందర్శనం కనుక చేసుకుంటే ఆ గురుగ్రహ ప్రభావం వచ్చే సమస్యను కూడా పరిష్కారాన్ని ఆనందంగా జీవిస్తామని తెలియజేసుకుంటూ సర్వం శ్రీ పరబ్రహ్మ పరబ్రహ్మస్